జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
కూడా చేసాము.
ఇప్పుడు అంటే
ఇప్పుడు మీకు ఒక సూటబుల్ ప్లేస్ ఉంటే మారిస్తే బాగుంటది అన్నది అక్కడున్న ఆ కాలనీ ప్రజల ఉద్దేశం.
అక్కడ డిస్టర్బ్ ఏమవుతుందమ్మా? అక్కడ ఏం డిస్టర్బ్ అవుతుంది?
అక్కడ ఏమైతుంది అని అంటే చెప్పు వాడు.
మేడం, పనులు అయ్యి మేము చెప్తాం.
నేను లోకలే, నేను ఉండేదాన్ని.
నేను చెప్పానండి, మేము ఎన్నిసార్లు కంప్లైంట్
Don't disturb anybody.
Thank you madam, దయచేసి మంచిగా నన్ను మీ ప్రయత్నం చేస్తాను.
చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! ఎన్టీఆర్! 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 జై తెలుగుదేశం! లోకేష్ బాబు గారి నాయకత్వం!
నేను వాళ్ళ పేర్లు ఇప్పుడు చెప్పదలుచుకోలేను. వాళ్ళు అంటేనే ఈరోజు కమిషనర్ గారు మా స్థానిక నాయకులకు చెప్పారు, ఈ విగ్రహం తీసి పక్కకు పెడతాం అంటే ఎట్లా పెడతారు, ఎందుకు పెడతారు? అన్ని విగ్రహాలు పెడతారా, అన్నీ చేస్తారా, సాధ్యమా? ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న జూబ్లీ ఎన్నికల్లో చెప్పిండు, నేను అమీర్పేటలో విగ్రహం పెడతా అన్నాడు. అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అంటే తీస్తాందుకు మారుస్తానికి వీలెవరండి? కమిషనర్ ఎవరు అంటే ముఖ్యమంత్రి కన్నా పెద్దనా? మేము ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఆ విగ్రహాన్ని ముట్టేది లేదు. దాన్ని మేమందరం మేము దాన్ని రిపేర్ చేస్తూ ఉన్నాం. రేపటి నుంచి పని ప్రారంభిస్తాం. ఆ రిపేర్ చేసి దానికి మళ్ళీ వారికి స్టాండు, అన్ని మెట్లు, స్టేర్ అన్ని తయారు చేసి కలర్ వేపించి మళ్ళీ NTR విగ్రహానికి పూర్వవైభవం తెచ్చి మళ్ళీ మా స్టేట్ లీడర్లు మా లీడర్లు అందరినీ పిలిపించి మళ్ళీ పునః దాన్ని ప్రారంభోత్సవం చేస్తామని నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏది సరిక వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు విని NTR గారి విగ్రహాన్ని మీరు టచ్ చేస్తే మాత్రము ఇక మీరు చాలా ఇబ్బందులు పడవలసిన పరిస్థితి ఉంటుంది. మేము ఎట్టి పరిస్థితి అని ఒప్పుకోము, ఒప్పుకోలేము కూడా. మా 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 నాయకులందరూ ఇక్కడ వచ్చారు. ప్రతి ఇప్పుడు మా కాన్స్టిట్యూన్సీ ఎవరు మేము ముఖ్య నాయకులే చెప్పినాం, మేము ఒక పిలిపిస్తే వేలాది వస్తారు, చాలా ఇబ్బందులు అవుతాయి. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా మున్సిపల్ కమిషనర్ గారికి, ఆ విగ్రహం జోలికి వెళ్ళకండి, మీరు రూపాయి పెట్టి దాన్ని చేపించకండి, మా సొంత నిధులతోనే మేము చేయించుకుంటాం. మా NTR విగ్రహాన్ని ఎక్కడైతే స్థాపించినామో అక్కడనే ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. జై NTR, NTR, NTR. Chandrababu Naidu గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు. Thank you.
లో ఉన్నటువంటి NTR విగ్రహాన్ని తొలగిస్తాము అనేటటువంటి సమాచారం మా అందరికీ వచ్చింది. ఈ రోజున స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ రోజున ఇక్కడికి చేరుకొని ఏ విధంగా దాన్ని తొలగిస్తారని చెప్పేసి మీరు సమాచారం ఏదైతే ఇచ్చారో అది మళ్ళీ వెనక్కి తీసుకోవాలనేసి మేమందరం కూడా దాన్ని ఖచ్చితంగా చెప్పడానికి మేమందరం ఇక్కడికి వచ్చాము. అంతేకాకుండా గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మా జెండా దిమ్మెలకు రంగులు వేసి వాళ్ళ యొక్క పైశాచికత్వాన్ని చూపించారు. ఈ రోజున వాళ్ళకి ఎటువంటి పరిస్థితి ఉందో కూడా మీరు గమనించండి. మళ్ళీ మీరు కూడా అటువంటి తప్పులు చేసి మీరు ఈ విధంగా కనుక చేయటం కనుక మొదలు పెడితే మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ ఒక్కసారి పిడికిలు బిగిస్తే చాలు, మళ్ళీ మొత్తం దీన్ని మీరు తట్టుకోవడానికి ఎవరి వల్ల కూడా సాధ్యం కాదనేది మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని తొలగించాలి అనేటటువంటి ఆలోచన చేయడమే చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఆయన ఒక పార్టీకో ఒక వ్యవస్థకో సంబంధించిన వ్యక్తి కాదు, ప్రతి ఒక్కరికి ఎంతో అభిమానంతో కూడుకున్నటువంటి వ్యక్తి. కాబట్టి మీరు అందరూ కూడా ఇటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వెనక్కి తీసుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నాము. ఇటువంటిది ఏదైనా కానీ ఉంటే మాత్రం తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున అందరినీ ఖండిస్తున్నాము.
కన్వీనర్ అశోక్ అన్న గారికి మరియు కనకదుర్గ బోర్డు మెంబర్ అయిన హరికృష్ణ అన్న గారికి మరియు మా పార్టీ సభ్యులకు, కుటుంబ సభ్యులకు, పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులందరూ బోడుప్పల్లో సమావేశం అవడం జరిగింది. బోడుప్పల్లో గల NTR అన్నగారి విగ్రహాన్ని తొలగిస్తామనే సమాచారము అందడంతో అందరము ఇక్కడ మనము ఏకమై ఇక్కడ ఒక విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి దాన్ని ఖండిస్తున్నాము. మా యొక్క సమాచారం లేకుండా, ఎవరు అనుమతి లేకుండా, మాకేమీ చెప్పకుండా పుకారు లేపుతూ NTR విగ్రహాన్ని తొలగిస్తామనే పుకారు లేపడంతో అందరము ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఆ యొక్క NTR జాగ్రత్తలు మీరుండి మీరు NTR విగ్రహాన్ని జోలికి రాకుంటే అది ఎంతో మంచిదని మీ అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మరియు బోడుప్పల్ తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ హెచ్చరిక తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.